We want justice. We want justice. We want justice.
మహిళలను కాపాడుదాం, దోషులను శిక్షించాలి. మహిళలను కాపాడుదాం, మహిళలను కాపాడుదాం, నిశ్శబ్దం ఛేదిద్దాం, హింసను అరికడదాం, నిశ్శబ్దం ఛేదిద్దాం.
దోషులను శిక్షిద్దాం. దోషులను శిక్షిద్దాం. మహిళలపై దాడులను, మహిళలపై దాడులను, మహిళలపై దాడులను.
అరికట్టాలి.
We want justice. We want justice. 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 No duty.
We want We want We want We want We want We want We want
justice. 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 We want We want We want justice.
justice. justice.
We want
justice. అరికట్టాలి.
మౌనం చాలు, మౌనం చాలు.
No duty. We want justice. We want We want We want మహిళలపై దాడులను, మహిళలపై దాడులను, మహిళలపై దాడులను. No duty, no safety,
We want justice. We want justice. No safety. No duty. No safety. No duty. No safety. No duty.
We want justice. We want We want బాధితులకు న్యాయం బాధితులకు న్యాయం బాధితులకు న్యాయం జరగాలి.
justice. justice. జరగాలి. జరగాలి.
వైద్యులపై దాడులు.
నమస్కారం అండి, నా పేరు జగదీప్. నేను ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ద్వారపూడిలో పనిచేస్తున్నాను, మండపేట మండలం. మేము ఈరోజు ర్యాలీ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ మన ఆగస్టు తొమ్మిదో తారీఖున దేశమంతా ఇంకొక వారం రోజుల్లో మన ఇండిపెండెన్స్ డే జరుపుకోవాలనుకున్న సమయంలో ఆగస్టు తొమ్మిదో తారీఖున నైట్ ఒక వైద్యాధికారి, పీజీ చేస్తున్న అమ్మాయి, చెస్ట్ మెడిసిన్లో పీజీ చేస్తున్న అమ్మాయి తను డ్యూటీ చేస్తా ఒక ఇరవై పద్దెనిమిది గంటలు డ్యూటీ చేసి రాత్రి వెళ్ళి నిద్రించడానికి ఒక అరగంట సమయానికి కోరుకున్నప్పుడు ఆవిడ వెళ్ళి సెమినార్ హాల్లో పడుకున్నప్పుడు అక్కడ జరిగిన ఆ విశ్రాంతి సమయంలో మళ్ళీ తిరిగి లేవలేదు. ఆవిడ దారుణంగా రేపుకు గురైంది. రేపుకు గురయ్యడం కాకుండా మర్డర్ చేయబడింది ఆ టైంలో. దానికోసం ప్రతి వైద్యాధికారుడు కూడా చింతిస్తున్నాడు. జరిగిన ప్రతిదాన్ని కూడా చాలా దేశం అంతా కూడా వైద్య డిపార్ట్మెంట్ అంతా కూడా ఇన్సల్ట్గా, పరువు నష్టంగా ఫీల్ అవుతున్నారు మొత్తం కూడా. ఎందుకంటే ఒక వైద్య హాస్పిటల్లోనే ఒక వైద్యాధికారికి సేఫ్టీ లేదంటే, అది కూడా డ్యూటీ సమయంలో డ్యూటీ బిల్డింగ్లో కూడా ఆవిడకి సేఫ్టీ లేదంటే మనం ఏ ఎటువైపు పోతున్నామో అర్థం కావట్లేదు. సో దీనికి ఖచ్చితంగా ఆవిడకి జరిగిన విధానానికి ఖచ్చితంగా త్వరగా న్యాయం జరగడంతో పాటు వైద్య సిబ్బంది మీద జరుగుతున్న దాడుల మీద ఒక సపరేట్గా ఒక కామన్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాలని చెప్పి గవర్నమెంట్ని కోరుకుంటూ, ఎందుకంటే ఒక పోలీస్ అధికారికి ఏమన్నా వృత్తిలో ఏమన్నా అయితే వెంటనే జరుగుతుంది న్యాయం, అలాగే మిగతా డిపార్ట్మెంట్లో ఏమైనా జరుగుతుంది న్యాయం జరుగుతుంది. అలా కాకుండా ప్రతి డిపార్ట్మెంట్లో కూడా దొరికే న్యాయాలు వైద్య డిపార్ట్మెంట్లో ఎందుకు దొరకట్లేదు, ప్రతి దానికి కూడా వైద్యులు ఎందుకు బాధ్యులు అవ్వాలి అని చెప్పి కోరుకుంటూ ఒక కామన్ ప్రొటెక్షన్ యాక్ట్ కోరుకుంటున్నారు. దీన్ని గవర్నమెంట్ త్వరగా పాలసీలో తీసుకుని ఇప్పటి వరకు జరుగుతున్న దానికి ఇవ- మన మౌమితా దేవనాథ్ గారికి వారికి నివాళులు అర్పిస్తూ ఆవిరికి త్వరగా న్యాయం జరగాలని కోరుకుంటున్నాను.
పనిచేస్తా ఉన్నారు. స్లోగన్ ఏమంటారు సార్?